అందరికీ నమస్కారం.
I'm Nagarjuna.
తల్లి కాబోతున్న శోభితపై అయితే ఎమోషనల్ అవుతూ నా కోడలు ఊహించిన దానికన్నా గొప్ప కోడలు అంటూ బాధపడుతూ కనిపిస్తూ చేతులెత్తుతూ మొక్కుతూ కనిపించేశాడు నాగార్జున గారు. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికీ నాగార్జున గారు శోభితనే కాదు సమంతని కూడా అంతే ప్రేమగా చూసుకుంటూ వచ్చేవారు. తన ఇంటి ఆడబిడ్డల్ని అంటే ఎంతో ప్రేమ ఆప్యాయతలు పంచాలని చూస్తూ ఉంటాడు నాగార్జున గారు. అటువంటి నాగార్జున శోభిత నాగ చైతన్య పెళ్ళైన తర్వాత కోడలు శోభితతో నాగార్జున ఉంటున్న తీరుపై నెటిజన్స్ విపరీతంగా ట్రోల్స్ చేస్తూ వచ్చేశారు. అసలు శోభిత నాగ చైతన్యని పెళ్లి చేసుకుందా లేదంటే నా మావయ్య నాగార్జున గారిని పెళ్లి చేసుకుందా అంటూ నీచమైన ట్రోలింగ్స్ చేయడంతో ఏం మాత్రం వెనకాడలేదు నెటిజన్స్. అటువంటి సమయంలో అక్కినేని కుటుంబం ఎంతో నిలకడ వ్యవహరిస్తూ వచ్చింది. ఆ తర్వాత నుండి నాగార్జున గారు శోభితకి ఆమడ దూరంలో ఉండడం మొదలుపెట్టారు. ఇక మీడియా ముందు తను ఏం మాత్రం కూడా కోడలతో మాట్లాడేందుకు కూడా ఎంతో మొహమాటం వ్యవహరిస్తూ వచ్చారు. అటువంటి నాగార్జున గారు ఎంతలాగా బాధపడ్డాడు అంటే ట్రోలింగ్స్ పైన విపరీతంగా తన మనసును బాధపడేలాగా చేసుకున్నాడు నాగార్జున గారు. ఇంకా మొత్తానికి నాగమామ కోరిక అయితే శోభిత నెరవేరుస్తూ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా అక్కినేని ఇంట వారసుడు కావాలంటూ అక్కినేని కుటుంబం ఎంతో పంతంగా అయితే ఉండేది. ఆ పంతానికి మొత్తానికి శోభిత అయితే నెరవేరుస్తూ వచ్చేసింది. అయితే మొత్తానికి అయితే తల్లి కాబోతున్న శోభిత అయితే త్వరలోనే అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తుంది. ఈ విషయం పైన అయితే నాగార్జున గారు ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నా కోడలు ఊహించిన దానికన్నా గొప్ప కోడలు, అలాంటి కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టం అంటూ కోడలు శోభిత పైన అయితే ఎమోషనల్ అవుతూ అయితే రావడం జరిగింది నాగార్జున గారు.